ఓం శ్రీ శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవతం వందే కుంజరాననం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం నమో శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ప్రణోదేవే సరస్వతే వాజేభిర్వాజనీవతే ధీనామవిత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఫలం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఓం నమో శ్రీ జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ లలితా త్రిపుర సుందరి జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహము, కరుణాకటాక్షాలు అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. నిన్నటి వరకు కూడా అమ్మవారి యొక్క చేతులని, అలాగే అమ్మవారు ధరించినటువంటి ఆభరణాలని, ఆ చేతుల్లో పట్టుకున్నటువంటి ఆయుధాలని, అమ్మవారు ధరించినటువంటి కిరీటాన్ని, అమ్మవారి యొక్క నుదురుని, అలాగే అమ్మవారు ధరించినటువంటి కుంకుమని, అమ్మవారి యొక్క నేత్రాలని కూడా వశిన్యాది వాగ్దేవతల చేత లలితా త్రిపుర సుందరి అమ్మవారు చెప్పించారన్నమాట. కేవలంగా ఈ లలితా సహస్రనామానికి ఇంతేనా అర్థము అని అనుకుంటే ఒక్కొక్క నామాన్ని పట్టుకుని జీవితాన్ని పండించుకున్నటువంటి ఎంతోమంది మహానుభావులు అన్నమాట. లలితా సహస్రనామం మొత్తం అసలు దయ ఒక్క నామం సరిపోతుంది. ఆ ఒక్క నామం అర్థం తెలుసుకోవడానికి కూడా ఒక జీవితకాల పాఠం సరిపోదు. అందుకే లలితా సహస్రనామానికి వివరణ కానీ భాష్యం కానీ ఎంతోమంది మహానుభావులు చెప్పారనమాట. మహానుభావులు, ఆది గురువులు, ఆది శంకర భగవత్పాదులు అయినటువంటి శంకర భగవత్పాదులు లలితా సహస్రనామాలు ఏ విషయాన్ని అయితే చెప్పారో అదే విషయాన్ని ఇంకా విశదీకరించి, ఇంకా విపులంగా, ఇంకా స్పష్టంగా సౌందర్యలహరి అనబడేటువంటి గ్రంథంలో మనకి చాలా వివరంగా తెలియజేశారు.
అలాగే మూకశంకరులు మూక పంచశతి అనబడేటటువంటి యొక్క గ్రంథంలో ఈ లలితా సహస్రనామానికి సంబంధించిన నామాలనే లేదా విశేషాన్ని, అర్థాన్ని ఇంకా వివరంగా మనకి తెలియజేశారన్నమాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది ఋషులు కానీ ఎంతోమంది మహానుభావులు కానీ ఈ లలితా సహస్రనామంలో చెప్పబడినటువంటి విశేషాన్ని అత్యంత విశేషంగా విశదీకరించి చెబుతానే ఉన్నారనమాట. ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా చెబుతానే ఉంటారు, వస్తూనే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ లలితా సహస్రనామం అనేటువంటిది అమృత భాండం, అక్షయ పాత్ర లాంటిదనమాట. అక్షయ పాత్రలో ఒకసారి అది ఎప్పటి కూడా ఒకసారి పూర్తి అయిపోయేటటువంటిది కాదు. అందులో ఎంత పోసినా కూడా ఎంత అయిపోయినా అనుకుంటాం కానీ అది నిరంతరం పెళ్ళి ఉబుకుతానే ఉంటుందన్నమాట. అంతటి శక్తి లలితా సహస్రనామానికి ఉన్నది. అలాగే ఉంటూనే ప్రవహిస్తూనే ఉంటుంది. లలితా సహస్రనామం అనేటువంటిది గంగా ప్రవాహ తరంగం లాంటిది. గంగ ఎప్పుడూ ఇంకిపోదు, అలాగే గంగ ఎప్పుడూ కూడా నశించిపోదు అన్నట్టుగానే ఈ లలితా సహస్రనామ పారాయణం కూడా, అలాగే లలితా సహస్ర భాష్యం కూడా ఇది ఒకరితో అంతమయ్యేది కాదు, ఇంతేనా అనేటువంటి అర్థం ఉండేది కాదు. ఇది అనంతమైనటువంటిది. అందుకే సహస్రనామము అంటేనే అనంతము, అనంతమైనటువంటి శక్తి ఈ లలితా సహస్రనామానికి ఉన్నది. అలాగే ఇవాళ రోజున నామం నవచంపక పుష్పాబాణాసాదండ విరాజితాయ నమో నమః. వాళ్ళు ప్రత్యేకించి మనం చెప్పుకునేటువంటి నామం ఓం శ్రీ నవచంపక పుష్పాబాణాసాదండ విరాజితాయ నమో నమః. ఓం శ్రీ నవచంపక పుష్పాబాణాసాదండ విరాజితాయ నమో నమః. ఓం శ్రీ నవచంపక పుష్పాబాణాసాదండ విరాజితాయ నమో నమః. ఇది ప్రత్యేకించి 19 అక్షరాలు కలిగినటువంటి నామం. ఈ నామాన్ని ఎక్కడ కూడా విరవడం కానీ, అలాగే ఆపి చెప్ప నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అని కానీ చెప్పకూడదు అనమాట. ఇది పరిపూర్ణమైనటువంటి నామం, 16 19 అక్షరాల నామం. ఇది ప్రత్యేకించి అమ్మవారి నామాల్లో 16వ నామం అన్నమాట. ఇప్పటివరకు మనం 16 నామాలు చెప్పుకుని ఈ 16వ నామము 19 అక్షరాలు కలిగినటువంటి నామమే ఈ నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. నవ అంటే నవదంపతులు అంటారు చూసారా, మనకి నవదంపతులు అంటే కొత్తగా వివాహమైనటువంటి దంపతులు. నవ చంపక పుష్పము అంటే సంపెంగ పువ్వు. చంపక పుష్పం అంటే సంస్కృతంలో సంపెంగ పువ్వుకి చంపక పుష్పం అనే అర్థం. మరి మనకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటయ్యా అంటే ఇక్కడ చంపక పుష్పాలు సంపెంగ పుష్పాలు రెండు రకాలుగా ఉంటాయి. సామాన్యంగా మనకి తెలిసినటువంటి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఆకుపచ్చ సంపంగి మాత్రమే తెలుసు అన్నమాట. ఆకుపచ్చగా ఉన్నటువంటి సంపంగి పువ్వు. కానీ ఈ లలితా సహస్రనామంలో చెప్పబడినటువంటి అమ్మవారి నాసికకి సంబంధించినటువంటి నామం అటువంటిది కాదనమాట. ఇది సింహాచల సంపంగి. మీరు ప్రత్యేకించి శ్రీ యొక్క సింహాచలంగా అనేటువంటి ప్రదేశాలు వెళ్తే, వైజాగ్ లాంటి ప్రదేశాలు అక్కడ సంపంగి పూలు ఉంటాయి. ఆ సంపంగి పూలు ఎలా ఉంటాయంటే అటు పసుపు, పూర్తి పసుపు కాదు, పూర్తి ఎరుపు కాకుండా విశేషమైనటువంటి సుగంధముతో ఉన్నటువంటి పుష్పాలు అన్నమాట. అవి ఆ సంపెంగ పూలను ఇక్కడ వర్ణించారనమాట. ఇవి కేవలంగా ఆకుపచ్చ సంపెంగ పూలు కాదు, ఇవి సింహాచల సంపంగి లాంటివి అన్నమాట. ప్రత్యేకించి వాటిని అడవి సంపెంగలని కూడా అంటారు. అడవి సంపెంగ పూలు నవచంపక పుష్పాభ పువ్వులను పోల్చేటటువంటి నాసాదండ ముక్కు దూలముతో, అంటే నాసాదండము అంటే ఈ యొక్క ముక్కు యొక్క దూలం అనమాట. అంటే ఇక్కడి నుంచి చూడండి, ఇలాగా ఒక నిటారుగా చూస్తే ఒక దండం లాగా ఉంటుందన్నమాట. ఇది ఈ యొక్క భాగం అంతా కూడా, ముక్కు భాగం అంతా కూడా ఇలా స్ట్రైట్గా నాసాదండ విరాజిత, ఈ ముక్కు దూలంతో విరాజిల్లుతున్నటువంటి తల్లి నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయ నమో నమః. ప్రత్యేకించి ఈ నామంలో అమ్మవారికి చెప్పినటువంటి నామం ముక్కుతో పోల్చారనమాట. ముక్కుని, అమ్మవారి యొక్క ముక్కుని పొగడటం జరుగుతోంది. సామాన్యంగా మనం గనక గమనించినట్టయితే ముక్కు దేనికి సంకేతము? ముక్కు దేనికి సంకేతం అంటారంటే అది వాసన పీల్చడానికి సంకేతము. రెండవ అర్థం వాసన, మనకి వాసన పీలుస్తున్నామంటేనే ముక్కు ఉండబట్టే కదండి. ముక్కు ఉండబట్టే కదా ఇన్ని రకాల సువాసనలు పీలుస్తాము, ఇన్ని రకాల పరిమళ భరితమైనటువంటి సువాసన మనం పీలుస్తూ ఉంటాము. ఎక్కడైనా ఒక దుర్గంధం వచ్చిందంటే వెంటనే ఆ ప్రదేశానికి శుభ్రం చేసుకోవడం కానీ, లేదా ఆ ప్రదేశం వైపు వెళ్లకుండా ఉండడం కానీ మనం జాగ్రత్త పడతాము. ముక్కు దేనికంటే సువాసన పీల్చడానికి, సుఖానికి, అశుభ్రతని తెలియజేయడానికి కూడా మనకి సంకేతం మనకు ఉండేటువంటి ముక్కు. కానీ అమ్మవారి మన ముక్కు ఇంకో దేనికి సంకేతం అంటే జీవించి ఉండడానికి. అలాగే మనం ఈ భూమండలం మీద ఎంతకాలము జీవించి ఉంటాము అనే దానికి కూడా సంకేతం అనమాట. పరమేశ్వరుడు మనల్ని ఈ భూమి మీదకు పంపించేటప్పుడు ఇతను ఎన్ని వేల కోట్ల ఊపిరులు స్వీకరించాలి, తీసుకోవాలి అనేటటువంటిది లెక్కగట్టే పంపిస్తాడనమాట. మనం భూమండలం మీదకి వచ్చామంటే మనకి లెక్క ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఊపిరి కూడా మనకి లెక్కే. అందుకే ఎక్కువ ఊపిరి పీల్చినా ఎక్కువ ఊపిరి వదిలినా కూడా ఇబ్బంది అనమాట. ఊపిరి మీద సంకేతం మనం జీవించి ఉన్నదానికి ఉన్నామనే దానికి సంకేతం అనమాట. అంతటి శక్తి నాసాభరణం మనం ధరించినట్టు ముక్కుకుంటుందన్నమాట. అందుకే అమ్మవారి శక్తి, అయ్యవారి శక్తి ఎలా ఉంటుందయ్యా అంటే అమ్మవారు మనలోనే ఉండి నడిపిస్తూ ఉంటుంది మన జీవశక్తిని. అందుకే కదండి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా పర్యాలు చెప్పుకున్నాం.
నిద్రపోయినప్పుడు సకల కార్యకలాపాలు అన్నీ ఆగిపోతాయి. కానీ ఊపిరి మాత్రం ఎవరి ప్రమేయం లేకుండా నడుస్తూనే ఉంటుందన్నమాట. ఊపిరికి సంకేతమే. అందుకే దీనిని గుర్తించే అన్నమాచార్యుల వారు ఒక గొప్ప సంకీర్తన రాస్తారనమాట, వడిబాయక తిరిగే ప్రాణజీవుడా అని. యా మహానుభావ శ్రీ వెంకటేశ్వర స్వామి, నీకెంతటి ఓపికయ్యా, ప్రతి నిత్యము కూడా నేను నీ దేవాలయానికి వచ్చానా, నీకు నమస్కారం చేసుకున్నానా, నీ పాదపద్మాలు బట్టి నమస్కరించానని కాకుండా ప్రతి నిత్యము కూడా లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి అని వెళ్ళి వస్తానే ఉంటావు నాయన. నువ్వు వెళ్ళి వస్తా ఉన్నంత కాబట్టే నా అంత విలువ. ఒకసారి వెళ్ళావు, బయటకు రాకుండా ఆగిపోయి అనుకో, వెంటనే బయటపడేస్తారనమాట. మళ్ళీ వెళ్ళిన